శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మరోసారి ప్రజల మన్ననలు అందుకున్నారు. ఇప్పటికే వంశధార నీరు తెప్పించి రైతుల్లో ఆనందం నింపారు. అదే జోష్తో రెండేళ్లుగా ఎదురు చూస్తున్న పలాస కాశీబుగ్గ పట్టణంలో పారిశుద్ధ్య సమస్య పరిష్కారానికి దాదాపు 43 లక్షల రూపాయలు నిధులు తెప్పించి ఔరా అనిపించుకున్నారు. పురపాలక సంఘం వైసీపీ చేతిలో ఉన్న మంత్రిగా ఉన్న అప్పలరాజు అప్పట్లో నిధులు తీసుకురాలేకపోయారని, తాజాగా శిరీష నిధులు మంజూరుకు కృషి చేయడంతో పాలకవర్గం ఆమెకు అభినందనలు తెలిపింది. పలాస కాశీబుగ్గ మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబు అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ సాధారణ సమావేశంలో ఆమె కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు అంశాలను చర్చించి ఆమోదం తెలిపారు. గిరిబాబు కూడా వివిధ సమస్యల పట్ల చర్చించారు. మున్సిపాలిటీలోని ప్రతిరోజు పేదలకు ఆహారం అందించేందుకు అన్న క్యాంటీన్లను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నామని శిరీష అన్నారు. పట్టణంలో 31 మున్సిపాలిటీలోని వార్డుల్లో పాటు పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలని, అందుకు కౌన్సిలర్లు, ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. పాలకవర్గం ఏర్పడిన తరువాత రాష్ట్ర ప్రభుత్వం పైసా ఇవ్వకపోగా ఎమ్మెల్యే శిరీష భారీ మొత్తం నిధులు తీసుకురావడంతో సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని ఈ మేరకు తీర్మానించారు. పలాస మున్సిపాలిటీకి తన హయాంలో అన్ని రంగాల్లోని అభివృద్ధి చేస్తానని కౌన్సిలర్లు సహకరించాలని శిరీష కోరారు. సమావేశంలో కౌన్సిలర్లు వజ్జ బాబురావు, దువ్వాడ శ్రీకాంత్, ఆనందరావు, బమ్మిడి సంతోష్ కుమార్, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అడుగుతున్నాను. మొత్తం అయిందాకా ఉండాలని కానీ ఇంకొక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది సుడా వాళ్ళతో, అందుకని వెళ్ళాల్సి వస్తుంది. శాలరీస్ రావటం లేదు గతంలో కంపెన్సేషన్ గ్రౌండ్స్ లో తీసుకున్న వాళ్ళకి అని. మరి 2 సంవత్సరాలుగా ఫండ్ లేదా, శాలరీలు ఇవ్వలేదా? అయితే గత ప్రభుత్వం మీద అంటే 2019కి ముందున్న ప్రభుత్వం మీద అన్ని తోసేయడం, లేదా 2024 తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద అన్ని భారం పడేయడం తప్పితే మధ్యలో 5 సంవత్సరాలు ఏం చేశారంటే చెప్పుకోవడానికి ఏమి ఉండట్లేదు. ఇక్కడ చైర్మన్ గారిది కూడా తప్పు కాదు, ఆయన ఫండ్స్ వస్తే ఆయన చేస్తారు. అలాగే అధికారులది కూడా తప్పు కాదు. పైగా ఈ రోజు అధికారులు రాలేదని అంటున్నారు. ఈ 3 సంవత్సరాలు అలవాటు పడిపోయింది తూతూ మంత్రంగా ఇక్కడ మీటింగులు జరగడం. 3 సంవత్సరాల్లోని నేను ఇన్ఫర్మేషన్ అడుగుతున్నానండి. 3 సంవత్సరాల్లో మున్సిపాలిటీ కొత్త కమిటీ ఏర్పడ్డాక ఏ వార్డులో ఎన్ని పనులు చేశారో చెప్పగలరా? అందులో ఒక్క టీడీపీ వార్డు అయినా ఉందా? నాకు అలాంటి ఎటువంటి పక్షపాతాలు లేవు. మీ అందరికీ తెలిసిన సమాచారమే. మొన్న 2024 ఎమ్మెల్యే ఎన్నికల్లో పలాస మున్సిపాలిటీలో 31 వార్డుల్లోని టీడీపీకి మెజార్టీ ఇచ్చారంటే మీ మీ పాలనలోని ఎలా విసిగిపోయారో ఒకసారి అర్థం చేసుకోండి. ఆ వార్డుల్లో మురికి కాలువల పక్కన మనల్ని ఒక రోజు ఉండమంటే, పక్కన తిరగమంటే తెలిసి వస్తుంది. ఎవరికైనా అధికారం ఉంటే మన ఇంటి ముందు క్లీన్ చేసేసుకొని వదిలేస్తున్నారు.
దయచేసి ఇక్కడ ఉన్న అధికారులకి మీరు ఒక నెలకు పెడతారా 2 నెలలకు పెడతారా నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క అధికారులు ఇక్కడ ఉండేలా జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాను. ఈ రోజు రాలేదని వాళ్ళ మీద కేసు పెట్టేమని నేను చెప్పట్లే, వాళ్ళకి అలవాటు చేయాలి కదా. 3 సంవత్సరాలు ఒక అలవాటుకి అలవాటు పడిపోయారు. సూచనలు ఇవ్వండి, పెట్టేది నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో దాని మీటింగ్కి ముందు చెప్తున్నాం కాబట్టి రమ్మని సూచనలు చేయండి. మొత్తానికి మున్సిపాలిటీ వెనుకబడి ఉండడంలోని పాత ప్రభుత్వ అసమర్థత చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. శ్రీకాకుళం జిల్లాలో మేజర్ మున్సిపాలిటీ, ఒక మంత్రి 4 సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించిన మున్సిపాలిటీ ఏ స్థాయిలో ఉండాలి, ఈరోజు ఏ స్థాయిలో ఉంది. ప్రతిదీ కొత్త ప్రభుత్వం కొత్త శాసనసభ్యురాలు అడిగి తెస్తే బాగుందన్న వాళ్ళు గతంలో ఉన్న 3 సంవత్సరాల్లో మీ మాజీ మంత్రిని ఎవరైనా ఇలా అడగగలిగారా? కనీసం మీ వార్డులో సమాధానం చెప్పడానికి నేను బాధగా ఉంది. ఈరోజు మురికి కాలువలకి 50 లక్షలు కూడా సరిపోవు నాకు తెలుసు వచ్చిన ఫండ్. అంతగా 3 సంవత్సరాల తాలూకా మురికి ఇక్కడ పేరుకుపోయింది. అయితే కమిషనర్ గారికి మరి పెద్దలు చైర్మన్ గారికి ఒక విన్నపం, దయచేసి పార్షియాలిటీ లేకుండా, ముఖ్యంగా ఈరోజు పని తీరు తెలిసిన వ్యక్తి ఒక పని మొదలు పెట్టే ముందు ముందు శానిటేషన్కి వాటర్కి ఎలాగైతే మనం ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకున్నామో ఆ ఇంపార్టెన్స్ ఆయన మొదలు పెట్టినందుకు నిజంగా ధన్యవాదాలు మున్సిపాలిటీ దగ్గర నుండి. దయచేసి మీరు ఎక్కడెక్కడ దాదాపు ఏ కాలువలు వదలకుండా, మీరు ఆల్రెడీ మనకు వచ్చిన నిధులతో పాటు మీ జనరల్ ఫండ్ నుంచి ఒక 10 లక్షలు ముందే ఆల్రెడీ అలాట్ చేసుకున్నారు. మరి పెద్దలు చైర్మన్ గారి సహకారంతో ఆ వచ్చిన ఫండ్తో పాటు ఈ ఫండ్ కూడా పూర్తిగా 100కి 100% కాలువల్లోని పూడిగా స్టిల్ట్ తీసి కనీసం ప్రజలకి, ఇందాక ఒక సోదరులు అన్నారు ఇది నిరంతర ప్రక్రియ, ఇల్లు కూడా తుడుచుకోకపోతే 4 రోజుల్లోనే చెత్త అవుతుంది. ఇల్లు కూడా ప్రతిరోజు ఆడపిల్లల్ని తుడుస్తాం కాబట్టి బాగుంటుంది. ఇల్లులాగే మన వార్డు మన మున్సిపాలిటీ నిరంతర ప్రక్రియ అయినా ఆ నిరంతర ప్రక్రియకి గవర్నమెంట్ ఏమి ఇవ్వాలో మన దగ్గర నుంచి మనం ఎలా ఖర్చు పెట్టాలో మనకు ఒక అవగాహన ఉంటే ఇంత నీచంగా పలాస మున్సిపాలిటీ శానిటేషన్ ఉండేది కాదు. దయచేసి ఈరోజు గవర్నమెంట్ మనకు అందిస్తున్న సహకారం ఎటువంటి పార్షియాలిటీ లేకుండా 31 వార్డుల తాలూకా శానిటేషన్ మీద, అదే కాకుండా మెయిన్ రహదారులు ఉన్నాయి, నాకు ఇంకా పేర్లు సరిగ్గా తెలియవండి చైర్మన్ గారు, ముఖ్యంగా వస్తే బైక్తో సహా అందులో పడేటట్టుంది. దాన్ని క్లీన్ చేయడంతో పాటు అది ఆర్ఎండ్బికి వస్తుంది అని చెప్పి నాకు ఆల్రెడీ నేను మాట్లాడితే కమిషనర్ గారు చెప్పారు. దాన్ని స్టిల్ట్ తీయడంతో పాటు టెంపరీగా ఎలాగో ఆర్అండ్బి వాళ్ళతో మాట్లాడి దానికి ఏదో ఒక మనం ప్రాపర్గా తీసుకుందాం, టెంపరీగా దాని మీద ఏదన్నా ఒక ఐరన్ షీట్స్ కానీ ఏదన్నా ఏర్పాటు చేస్తే పడిపోకుండా ఉంటారని చెప్పి.
పెట్టి మనం ఉంటున్న మున్సిపాలిటీని అభివృద్ధి దిశగా నడిపిస్తారని మీ అందరికీ కోరుకుంటూ, ఇక కాంట్రాక్టర్స్ గురించి ఇక్కడ ఒక సభ్యులు మాట్లాడారు. కాంట్రాక్టర్స్ ఎందుకు చేస్తారండి? వాళ్ళకి గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో బిల్స్ అవ్వకపోతే ఏ కాంట్రాక్టర్ మాత్రం రోడ్డు మీదకి వస్తాడు? అది పూర్తిగా వైసీపీ ప్రభుత్వ చేతకానితనం, అసమర్థత. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి చేయాలంటే ఆ బిల్స్ క్లియర్ అవ్వకుండా చేస్తామని అనరు. మేము కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ రోజు ఇచ్చిన నిధులు పాత బిల్స్కి ఇవ్వాలని మేము కోరుకోవటం లేదు. ఇప్పుడు ఇచ్చినవి ఈ రోజు అభివృద్ధికి పడాలని కోరుకుంటున్నాము. కాంట్రాక్ట్లు ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళు చేయలేము, మాకు గత ప్రభుత్వం బిల్స్ ఇవ్వలేదని నమ్మకం లేకపోతే దానికి వేరే విధంగా అయినా వేరే కొత్త కాంట్రాక్టర్లు అయినా వాళ్ళకి మనం గ్యారంటీగా బిల్స్ ఇప్పుడు వచ్చిన నిధుల్లో పే చేస్తామన్న నమ్మకం కలిగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంతేగాని పాత వాళ్ళని పట్టుకొని వేలాడుతూ ఈ 3 సంవత్సరాలు జరిగిన అరకొర పనులకు మాత్రం దయచేసి మనం ఒప్పుకోవద్దని అందరి తరఫున కోరుకుంటున్నాను. సభలకు వెళ్తున్నప్పుడే కమిషనర్ గారిని అడిగితే ఆల్రెడీ మనకి శాంక్షన్ వచ్చేటట్టుంది అమ్మా, సో దీన్ని క్లియర్ చేసుకొని అప్పటికి రాకపోతే మీకు ఇస్తామని అన్నారు. దాని మీద నాకు ఏదన్నా మీరు పెద్దలు చైర్మన్ గారు ఒక క్లారిటీ ఇవ్వగలిగితే శాసనసభ్యురాలుగా నేను మీకు ఎలా సహకరించగలను, నా ప్రయత్నం నేను ఖచ్చితంగా 100కి 100% చేస్తానండి. అలాగే ఇప్పుడు కానీ ఇక ముందు పలాసలో ఉన్న 31 వార్డులోని సరి సమానంగా అభివృద్ధి పనులు జరగాలని పెద్దలందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడ రాజకీయాలు కాదు, ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మా టీడీపీ వాళ్ళు గెలిచిన 9 వార్డులతో పాటు మిగతా వార్డులు కూడా నా పలాసలోనే అండి. గత పాలకుల్లాగా చిన్న బుద్ధి అయితే మాకు లేదు. ఎందుకంటే 3 సంవత్సరాలు ఏమి చేయలేరు మీరు, ఇక్కడ మా టీడీపీ వాళ్ళని కూడా చేయనివ్వలేరు. ఈ 2 సంవత్సరాలైనా గెలిపించుకున్నందుకు మాకు మంచి చేశారు అనుకునేలాగా మీరు సహకరిస్తే నేను 100కి 100% మీకు సహకరిస్తానని కోరుకుంటూ, నిన్న కమిషనర్ గారు ఒకటి టేబుల్ ఎజెండాలో ఒక అంశం పెట్టమని మీకు రిక్వెస్ట్ ఒక అలవాటు చేసేశారు. మీకు కూడా ఇక్కడ ఉండాల్సిన పవర్ మీకు కాబట్టి నేను అలాంటి తప్పుడు పనులు చేయను కాబట్టి చైర్మన్ గారు కానీ శాసనసభ్యులు గారు కానీ పెట్టింది ఒక రోజు ముందు పెట్టినా మీకు ఎజెండాలో పెట్టాల్సిన అవసరం అధికారులకు ఉంది కాబట్టి దయచేసి పాత అలవాటు నుంచి పక్కకు వచ్చి కొత్త అలవాట్లతో అభివృద్ధి దిశగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నానండి.
31 మంది వార్డు కౌన్సిలర్స్, ముగ్గురు కౌన్సిల్ మెంబర్స్. ఇక్కడ ఒక నిబంధన మొన్ననే కింద గవర్నమెంట్లో మరి అధికారుల తరపున ఇది కూడా చెప్పాలి కదా మీకు. మన జనరల్ ఫండ్కి ఎక్కువ ఉంటే మీరు టెక్నికల్ శాంక్షన్ ఇవ్వకూడదు అన్నది ఒక కింద ప్రభుత్వం ఇచ్చింది. మన జనరల్ ఫండ్ ఇప్పుడు కోటి రూపాయలు మొన్న 50 లక్షలు కలిసింది, కానీ అంతకుముందు 5 లక్షలు, 3 లక్షలు, 7 లక్షలు, 50 లక్షలు లోపే ఉండేది. ఆ 50% రిజర్వ్లో ఉంచాలి, టెక్నికల్ శాంక్షన్ పంపించడానికి లేదు. మున్సిపల్ జనరల్ ఫండ్స్ మనం కట్టిన ట్యాక్స్ కేటగిరీ 2లో ఉంటాయి.
ఇంటి పన్నులు ఇవన్నీ కూడా జీతాలకి, శానిటేషన్కి, వాటర్కి ఇవ్వడానికి తప్పించి జనరల్ ఫండ్స్ అన్నవి టౌన్ ప్లాన్లో డెవలప్ అయితే వచ్చినవి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నాన్ ప్లాన్ గ్రాంట్ వస్తే జనరల్ ఫండ్, అది గత ప్రభుత్వాల్లో రాలేదు జనరల్ ఫండ్ అన్నది. ఇది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
మంచి పాయింట్ చెప్పారు. గత ప్రభుత్వాల్లో రాలేదని చెప్పారు, అది ఒప్పుకోండి.
ఆ టేబుల్ ఏంటంటే 20 అంశం.